Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రార్థనకు ఆటంకాలు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. ప్రార్థనకు ఆటంకాలు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే కీర్తనలు 66:18వ వచనము చూద్దాము. కీర్తనలు 66:18వ వచనము, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినక పోవును అని వాక్యము బాగి మనకు వివరిస్తుంది. మనలో ఉన్నటువంటి దాగి ఉన్న పాపము వలన మన ప్రార్థనకు ఆటంకం అనేది కలుగుచున్నది. మనలో దాగి ఉన్నటువంటి పాపము వలన, దాగి ఉన్నటువంటి పాపము వలన మన ప్రార్థనకు ఆటంకాలు కలుగుచున్నవి. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును గాక అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు ఇక్కడ. కనుక మనలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి పాపములను బట్టి మన ప్రార్థనకు ఆటంకాలు కలుగుచున్నవి. కనుక మనలో దాగి ఉన్నటువంటి పాపములను మనము ఒప్పుకునేటువంటి వారంగా ప్రభు సన్నిధానంలో ఉందాము. రెండోదిగా మనము చూసినట్లయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమియో దొరుకుట లేదు అని వాక్య భాగము మనకిక్కడ వివరిస్తుంది. మనలో ఉన్నటువంటి స్వార్థము వలన, మనలో ఉన్నటువంటి దురుద్దేశము వలన మన ప్రార్థనకు ఆటంకం అనేది కలుగుచున్నది. మన ప్రార్థనకు సమాధానము రాకుండా ఆటంకం ఎందుకు కలుగుతుందంటే మనలో ఉన్నటువంటి స్వార్థము వలన, అదేవిధంగా మనలో ఉన్నటువంటి దురుద్దేశము వలన మనకి మన ప్రార్థనకి ఆటంకము కలుగచేస్తుంది. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమియో దొరకటలేదు అని యాకోబు పత్రిక 4:3 వాక్యము మనకి వివరిస్తుంది. దురుద్దేశంతో కాకుండా, స్వార్థంతో కాకుండా దేవుని సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో మన ప్రార్థనకు ఆటంకం అనేది కలగదు. అదేవిధంగా మూడోదిగా చూసినట్లయితే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అని వాక్యము ఇక్కడ మనకి వివరిస్తుంది. సందేహము తర్వాత అనుమానం అనేది మనలో ఉండకుండా మనము దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే సందేహము అదేవిధంగా అనుమానము మన జీవితంలో ఉంటుందో మన ప్రార్థనకు ఆటంకము కలుగుతుంది. కనుక మనము ప్రార్థించేటప్పుడు సందేహించకుండా, అనుమానము లేకుండా ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలని అంటుండే. విశ్వాసంతో ఎప్పుడైతే మనం అడుగుతామో అది మనకి మనము పొంది ఉంటాము. అంత మాత్రమే కాకుండా సందేహింపబడివాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రము తరంగమును పోలియుండును అని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము సందేహించక అనుమానం అనేది లేకుండా ప్రభు సన్నిధానంలో ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు మన ప్రార్థనకు ఆటంకం అనేది కలగదు. నాలుగోదిగా చూసినట్లయితే సామెతలు 28:9 వచనము, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన హేయము అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించు కొనువాని ప్రార్థన హేయము అని. లోబడకపోవడం అనేది ఇక్కడ మనము ఎప్పుడైతే లోబడకుండా ఉంటామో అప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన వినడు, మన ప్రార్థనకు ఆటంకం అనేది కలుగుతుంది. లోబడకుండా, ధర్మశాస్త్రంను వినబడకుండా చెవిని వాక్యం ఎన్నిసార్లు విన్నాను కూడా వాక్యాన్ని విడిచిపెట్టి మనము ఎప్పుడైతే జీవిస్తామో మన ప్రార్థన హేయము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన ప్రార్థనకు ఆటంకము కలగడానికి ఇదొక ఉద్దేశమై ఉంటుంది. ధర్మశాస్త్రమును వాక్యం ఎన్నిసార్లు విన్నా కూడా విననట్టుగా మన చెవులను మనము పక్కకు త్రిప్పుకొని ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి సరి చేసుకుందాము. మనము దేవుని యొక్క వాక్యానికి లోబడి ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు మన యొక్క ప్రార్థన వినగలుగుతారు. అదేవిధంగా మనము చివరిగా చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము 11వ వచనము, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషులనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. గర్వము అదేవిధంగా హెచ్చించుకొనుట వలన మన ప్రార్థనకు ఆటంకము కలుగుతుంది, మన ప్రార్థనకు సమాధానము రావట్లేదు. ఇక్కడ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకున్నట్లుగా చూస్తున్నాము. హెచ్చించుకునే నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషులైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు అని దేవుడికి ఇక్కడ ప్రార్థిస్తున్నాడు. ఈ యొక్క పరిసయ్యుని వల్ల కాకుండా మనము సుంకరి వల్లే ఉండడానికి ఇష్టపడదాము. మనలో ఉన్నటువంటి గర్వాన్ని, హెచ్చించేటువంటి గుణాన్ని ఎప్పుడైతే మనము తొలగిస్తామో దేవుడు అప్పుడు మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థనకు ఆటంకం అనేది సంభవించదు. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థించేటువంటి ప్రతి ప్రార్థనకు ఆటంకము ఎందువలన కలుగుతుంది అంటే మనలో దాగి ఉన్నటువంటి పాపము వలన మన ప్రార్థనకు ఆటంకాలు కలుగుచున్నవి. అదేవిధంగా మనలో దాగి ఉన్న స్వార్థము, దురుద్దేశము వలన మన ప్రార్థనలకు ఆటంకాలు కలుగుచున్నవి. అదేవిధంగా సందేహము, అనుమానం అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మన ప్రార్థనకి ఆటంకాలు కలుగుచున్నవి. మనము లోబడకుండా ఉండడం ద్వారా మన ప్రార్థనకి ఆటంకాలు కలుగుచున్నవి. గర్వము అనేది, హెచ్చింపు గుణము అనేది ఉండడం వలన మన ప్రార్థనకు ఆటంకము కలుగుతుంది. కనుక మన ప్రార్థనకు ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే మనలో దాగి ఉన్నటువంటి పాపాన్ని మనము ఒప్పుకోవలసిన వారమై ఉంటున్నాము. స్వార్థము తర్వాత దురుద్దేశంను మనము వదిలిపెట్టవలసిన వారమై ఉంటున్నాము. సందేహం అనేది లేకుండా, అనుమానం అనేది లేకుండా విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించే వారంగా మనము ఉండాలి. లోబడి నిత్యము దేవుడి యొక్క వాక్యానికి లోబడి మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. మనలో ఉన్న గర్వాన్ని, హెచ్చింపు గుణాన్ని పూర్తిగా తీసివేసుకొని ప్రభు సన్నిధానంలో మనల్ని మనము పూర్తిగా తగ్గించుకొని ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మన ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. మన ప్రార్థనలు ప్రభు సన్నిధానంలో చేర్చబడతాయి. మన ప్రార్థనలకు ఎలాంటి ఆటంకములు ఉండవు. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.